నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మోహన్ బాబు గారు మంచు మనోజ్ ఇష్యూ అందరికీ తెలిసిందే సార్. ఇప్పుడు 2 రోజుల నుంచి ఇదే నడుస్తూ ఉంది. అయితే ఇందులో చిన్న ట్విస్ట్ ఏంటంటే మంచు లక్ష్మి 40 మంది లేడీ బౌన్సర్లతో వచ్చింది. అది చూడంగానే మోహన్ బాబు కూడా షాక్ అయ్యారు అనే న్యూస్ వస్తుంది. అంటే మంచు లక్ష్మి మంచు మనోజ్కి సపోర్ట్ చేస్తుందనా సార్ దీని ద్వారా?
యా, ముందు నుంచి కూడా వీళ్ళ ఫ్యామిలీలో ఏమైందంటే, అంటే మోహన్ బాబుకి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య విద్యాదేవి, విద్యాదేవి పిల్లలు మంచు విష్ణు, మంచు లక్ష్మి. తర్వాత ఆమె చనిపోయింది. ఒక దాని ఏమంటారు, గ్యాస్ సిలిండర్ యాక్సిడెంట్లో ఆమె చనిపోయారు. దాని తర్వాత వాళ్ళ సిస్టర్ నిర్మలాదేవిని మోహన్ బాబు పెళ్లి చేసుకున్నాడు. ఈ నిర్మలాదేవికి మనోజ్ అబ్బాయి అన్నాడు. సో ఈ తర్వాత ఏమైందంటే వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళిద్దరినీ హీరోలుగా ట్రై చేశాడు. ఆమె మంచు లక్ష్మి కూడా యాక్టింగ్లోకి వచ్చింది. సో వీళ్ళమ్మ ఇంట్లో ఏమైందంటే బేసిక్గా మనోజ్కి విష్ణుకి మధ్య అనేక విషయాల్లో వాళ్ళ క్యారెక్టర్లలోనే డిఫరెన్స్ ఉంది. రెండోది వ్యాపారాలకు ఇంటికి సంబంధించిన వ్యాపారాలు మెయిన్గా విష్ణు ఏంటంటే విరానిక అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయికి దాదాపు 2000 కోట్లు ఆస్తుందని పుకార్లు ఉన్నాయి.
అవును సార్.
సో ఆమెకి అమెరికాలో కూడా ఆస్తులు ఉన్నాయి, దుబాయ్లో ఉన్నాయి, ఇలాగా చెప్తారు. సో ఏదేమైనా విష్ణు కొంత మేనేజింగ్ క్యాపబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆస్తులు మెయింటైన్ చేయడం. తర్వాత విద్యానికేతన్ వాళ్ళ స్కూల్స్ ముందు స్కూల్స్ స్టార్ట్ చేశారు. అది మెల్లమెల్లగా గ్రో అయ్యి ఇంజనీరింగ్ కాలేజీ, మిగతా నర్సింగ్లు ఇవన్నీ పెరిగి ఇప్పుడు అది మోహన్ బాబు యూనివర్సిటీ అయింది. ఇవాళ మోహన్ బాబు దానికి ఛాన్సలర్ అనమాట, ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. సో ఆ స్థాయిలో అది గ్రో అయింది. అక్కడ ఆస్తుల విలువ కూడా విపరీతంగా పెరిగిపోయింది. అది మెయిన్ రోడ్లో ఉంటుంది, తిరుపతి బాకరాపేట పోయే రూట్లో రంగంపేట అనే విలేజ్లో వీళ్ళకి ఉంటుంది. చాలా మ్యాసివ్ బిల్డింగ్స్ ఉంటాయి. సో దాన్ని మెయింటెనెన్స్ అంతా కూడా విష్ణునే చూసుకునేవాడు. మనోజ్ విషయాల్లో ఎప్పుడు ఎంటర్ కాలేదు.
Okay sir.
Manoj కొంత వాళ్ళ ఇంట్లో కొద్దిగా డిఫరెంట్. అంటే మోహన్ బాబుకి ముందు నుంచి కూడా ఒక రౌడీ ఇమేజ్ అనేది ఉంది. ఆయన అంటే అందరికి భయం. ఆయన హీరోయిన్లు కొట్టేవాడు, హీరోల్ని కొట్టేవాడు, తర్వాత డైరెక్టర్ని ఉరికించి కొట్టిన సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ తెలుసు. లేటుగా వస్తే ఎవరినైనా కొట్టడం, చాలా తీవ్రంగా మాట్లాడడం, అంటే మర్యాదిస్తాడు. అట్ the same time ఆయన ఇంకొక ముఖం కూడా ఉంది. ఆ స్థాయి ఇమేజ్ అయితే ఆయనకుంది. మేబీ అది బిగినింగ్లో ఆయన ఎదుర్కొన్న అవమానాలు కూడా ఆయన అనేక తిరుపతిలో ఉండి, ఆయన వాళ్ళది చిత్తూరు జిల్లా ఏర్పేడు దగ్గర విలేజ్ మోదుగులపాలెం.
అవును.
అక్కడ నుంచి ఆయన చెన్నైలో పీటీ మాస్టర్ పనిచేసి సినిమా రంగంలోకి వచ్చాడు. ముందు అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేసి దాని తర్వాత యాక్టర్గా వచ్చి హీరోగా ఇది అయ్యాడు. ఈ జర్నీలో ఆయన అనేక అవమానాలు ఫేస్ చేయడం అవన్నీ చూసి మేబీ ఆయన కొంత మనం రౌడీలాగా లేకపోతే ఇండస్ట్రీలో బతకలేమన్న దీంతో కూడా వచ్చి ఉండొచ్చు.
అదే సార్.
రెండోది కొంతమంది క్యారెక్టర్లోనే ఇంబైడ్ కూడా అయి ఉంటుంది, అందరూ అనుకుంటే అందరూ అలాగ అవ్వలేరు కదా, సో అది ఉంటుంది.
అవును సార్.
సో ఆ యాంగిల్లో ఆయనకి ఆ స్ట్రాంగ్ ఇమేజ్ ఉంది, అది కొంతవరకు విష్ణుకి వచ్చింది, మనోజ్కి రాల. మనోజ్ క్యారెక్టర్ ఏంటంటే కొంతవరకు మనోజ్ సాఫ్ట్గా ఉండడం, డెమోక్రటిక్గా ఉండడం, కొంచెం ఫిలాసఫికల్గా ఉండడం, జోవేల్గా ఉండడం, ఈ నేచర్ మనోజ్కు ఉంటే, విష్ణుకేమో మేనేజరియల్ అబిలిటీస్ వచ్చాయి, స్ట్రాంగ్ క్యారెక్టర్ వచ్చింది. కొంత వాళ్ళ నాన్న లక్షణాలు మిగతా డైరెక్టర్లు కానీ మిగతా వాళ్ళని కానీ డామినేట్ చేయడం, ఇట్లాంటివి విష్ణుకు వచ్చాయి. ఓవరాల్గా ఇప్పుడు ఎవరైనా కూడా తల్లిదండ్రులు ఒక తమ వ్యాపారాలను బాగా చూసుకునే వాళ్ళు తనకి తలనొప్పులు తగ్గించే కొడుకు అంటేనే ఇష్టపడతారు.
అవును సార్.
అలా మోహన్ బాబు పెద్ద ఆయన అయిపోయాడు, ఇప్పుడు 78 ఆయనకి. పైకి ఎంత గంభీరంగా కనిపించిన వయసు ప్రభావం అందరి మీద ఉంటుంది. దాంతో ఇప్పుడు పెద్ద కొడుకు అన్నీ చూసుకుంటున్నాడు కాబట్టి పెద్ద కొడుకు ఇతనేమో స్పాయిల్డ్ కిడ్ లాగా అయిపోయాడు, కెరీరు లేదు, ఇట్లా వ్యాపారాలు సరిగా చూసుకోలేదు, పైగా ఫస్ట్ పెళ్లి చేస్తేమో ఆ అమ్మాయితో సరిగా లేడు, విడిపోయారు. తర్వాత ఏమో ఒక డైవర్స్ వద్దంటే డైవర్స్ని పెళ్లి చేసుకున్నాడు. ఇలాగా మోహన్ బాబుకి ఇష్టం లేని అన్ని పనులు మనోజ్ చేస్తున్నాడు.
మనోజ్.
సో ఈ యాంగిల్లో తీసుకున్నప్పుడు వాళ్ళకి మధ్య గొడవలు వచ్చాయి. సో మోహన్ నాన్నని ఇలా బాధ పెడుతున్నావని విష్ణు కూడా, మన జనరల్గానే విష్ణుది కొంత డామినేటింగ్ క్యారెక్టర్ కాబట్టి మనోజ్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాడు, మనోజ్ దాన్ని వ్యతిరేకిస్తారు. సో ఇలాగా రకరకాల ఇష్యూలు ఇవి సిబ్లింగ్ రైవలరీస్ నుంచి పెరిగి కూడా ఉండొచ్చు. మనం అంత లోతుగా పరిశీలిస్తే కానీ అనలైజ్ చేయలేం కానీ, సో ఏదేమైనా వాళ్ళ మధ్య గ్యాప్ అనేది పెరిగిపోయింది.
అవును సార్.
అయితే చిన్నపిల్లవాడు కాబట్టి మంచు లక్ష్మికి మాత్రం మనోజ్ అంటే ఇష్టం ఉంది. ఇప్పుడు మనకు పిల్లలు తప్పు చేసినా మనం దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోం, చేసింది మన పిల్లలు అనుకుని క్షమిస్తాం కాబట్టి.
అవును సార్.
అలాగే ఆమె కూడా ఒకవేళ మంచు మనోజ్ సరిగా లేకపోయినా ఆమెకి ఇష్టం కాబట్టి తనే ఓన్ చేసుకునింది. పెళ్ళి కూడా, వాళ్ళిద్దరి పెళ్ళి కూడా తనే మోహన్ బాబుని వాళ్ళని కన్విన్స్ చేసి తనే చేసింది.
తనే.
అందుకని మోహన్ బాబు కానీ విష్ణు కానీ, మోహన్ బాబు అంటే మనోజ్ వాళ్ళ భార్య కానీ నిర్మలాదేవి గారు, వీళ్ళెవరు కూడా ఆ పెళ్ళికి దగ్గరగా వచ్చి వాళ్ళు ముందుండి చేయలేదు, ఏదో గెస్ట్ లాగా వచ్చి వెళ్ళిపోయారు. సో వీళ్ళ మధ్య బేసిక్గా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే, ఒకటి ఇప్పుడు నేను చెప్పిన ఈ కాన్ఫ్లిక్ట్ ఇష్యూస్ ప్రధానంగా మూడు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి ఆస్తుల పంపకం. ఆ మధ్యకాలంలో ఆస్తుల పంపకం జరిగిందని చెప్తున్నారు. దాంట్లో మేజర్ ఆస్తులు అంటే మేజర్ రెవెన్యూ వచ్చే ఆస్తులంతా కూడా ప్రాఫిటబుల్ ఆస్తులు, అంటే విద్యానికేతన్ లాంటివంతా కూడా విష్ణుకి వెళ్ళిపోయినాయి. ఆల్రెడీ విష్ణు వాళ్ళ భార్య తరపున కూడా వెరీ రిచ్గా అయ్యి, సో మనోజ్కేమో పెద్దగా లాభాలు రాని ఆస్తులు, ఇంకా ఖర్చులు పెట్టాల్సిన ఆస్తులు మనోజ్కి వచ్చాయనేది ఒక టాక్. సో ఆస్తులు. రెండోది కెరియర్. విష్ణు సినిమాలు ఫ్లాప్ అవుతున్నా, మోసగాళ్ళు ఫ్లాప్ అయింది, జెన్నీ ఫ్లాప్ అయింది, మళ్ళీ ఇప్పుడు దీనికి కన్నప్పకి 150 కోట్లు పెట్టారని చెప్తున్నారు.
కన్నప్ప.
ఇదంతా కూడా మోహన్ బాబు విష్ణు కెరియర్ పరంగా సపోర్ట్ చేస్తున్నాడు. కానీ ఈ అబ్బాయికి సపోర్ట్ లేదు. ఈ అబ్బాయిది దాదాపు 7-8 ఏళ్ళు అయింది స్క్రీన్ మీద ఇతను కనబడి, కానీ తనకి ఏ రకంగా సపోర్ట్ లేదు. అది ఈరోజు ప్రెస్ నోట్లో కూడా మనోజ్ ఆరోపించాడు, మా అన్న కెరీర్కి మాత్రం మా నాన్న సపోర్ట్ చేస్తున్నాడు, నాకు చేయట్లేదు. నిజానికి మా అన్న మీద వచ్చిన సినిమాలు, మా ఇంట్లో తీసిన సినిమాలకి నేను పనిచేశాను, ఒక పైసా తీసుకోకుండా త్యాగాలు చేశాను, కానీ నాకు ఫైనల్గా ఏం మిగలలేదు అనేది కూడా మనోజ్ రాశాడు. ఇలాగా కెరియర్ పరంగా కూడా వీళ్ళ మధ్య ఇష్యూస్ వచ్చాయి. మూడవది పర్సనల్ లైఫ్. ఇందాక చెప్పిన పెళ్ళిళ్ళు, వీటికి సంబంధించి కూడా మనోజ్ పట్ల వీళ్ళకి వ్యతిరేకత వచ్చింది. ఈ మూడు విషయాలు, కెరియరు, ఆస్తులు, పర్సనల్ లైఫ్స్, ఈ మూడు విషయాల్లో వీళ్ళకి మధ్య గ్యాప్ అనేది పెరిగిపోతూ వచ్చింది. మామూలుగా దూరంగా ఉంటే కొంత సమస్యలు కనీసం పోస్ట్పోన్ అవుతుంటాయి.
అవును సార్.
ఇంట్లోనే వెళ్ళిపోయాడు మనోజ్ చేసిన మేబీ తప్పది, ఎందుకంటే వాళ్ళ అమ్మ పిలిచింది కాబట్టి వెళ్ళాను, విష్ణు దుబాయ్లో ఉంటున్నాడు కాబట్టి మా అమ్మ ఎవరన్నా ఉంటే బాగుంటుంది, ఆ కొడుకు లేదు కదా నువ్వన్నారా అంటే వెళ్ళామని చెప్తున్నాడు. కానీ దానివల్ల రోజు ఉన్నప్పుడు, రోజు మనకు నచ్చని వాళ్ళు ఇంట్లో ఉంటే ప్రతి చిన్నది కూడా గొడవకి దారి తీస్తుంది.
డిస్టర్బెన్స్. అవును సార్.
సో అలాగా వీళ్ళ మధ్య ఆ గొడవకు దారి తీసినట్టు కనపడుతుంది. ఎప్పుడైతే గొడవకు దారి తీస్తారో, ఇప్పుడు విష్ణు ఎక్కడో ఉన్నాడు, విష్ణుకి ఏం టెన్షన్ ఉంటుంది, నాన్న ఏమన్నా అక్కడ టెన్షన్ పడుతున్నాడు, వీడు టెన్షన్ పెడుతున్నాడు నాన్నని అని అతను ఫిజికల్గా వీళ్ళు ఎవరో తీసుకొచ్చారని అతను ఒక 40 మంది బౌన్సర్లను తీసుకురావడం, దానికి బదులు విష్ణు ఒక 30 మంది బౌన్సర్లను దించడం, ఇది ఇప్పుడు సినిమాటిక్ అయిపోయింది. ఇప్పుడు మంచు లక్ష్మి ముంబై నుంచి ఒక 40 మంది మహిళా బౌన్సర్లను తీసుకొచ్చిందనే వార్త వైరల్ అవుతుంది. అక్కడ కనబడేదేమో 10 మంది మహిళా బౌన్సర్లు అయితే కనిపిస్తున్నారు వీడియోల్లో, ఫోటోల్లో.
ఓ.
అంటే మరి వాళ్ళని విష్ణు మోహన్ బాబు పిలిపించాడా, మంచు లక్ష్మి పిలిపించింది? ఎందుకంటే మహిళా బౌన్సర్లు అనేసరికి మహిళా బౌన్సర్లు అయితే మగవాళ్ళు ఎందుకు పిలిపిస్తారు, ఈమె పిలిపించిందేమో అన్న ఇది ఇప్పుడు బయటకు వచ్చింది. ఆమె వచ్చి దీన్ని సాల్వ్ చేయడానికి ట్రై చేసిందని చెప్తున్నారు. మోహన్ బాబుకి యాంటీగా ఆమె అటాక్ చేసింది మోహన్ బాబు మీద, ఇలాంటి వార్తలు కూడా బయట వండి వారిచేస్తున్నారు వెబ్సైట్లు వీళ్ళు. కానీ దాంట్లో ఏమీ వాస్తవం ఉందా లేదో మనకు తెలియదు.
ఇంకా తెలియదు. అవును సార్.
కానీ మామూలుగా మనకున్న సోర్స్ ఏంటంటే ఆమె పంచాయతీ చేయడానికే ట్రై చేసింది వీళ్ళిద్దరి మధ్య, కానీ ఇద్దరు వినకపోయేసరికి మళ్ళీ ముంబై వెళ్ళిపోయింది అనే వార్తలు అయితే వచ్చాయి. విష్ణు కూడా దుబాయ్ నుంచి వచ్చేసి మంచు మనోజ్ మీదకి గొడవకి వెళ్ళాడనే వార్త కూడా నేనంత వైరల్ అయింది. బట్ అది కూడా కన్ఫర్మేషన్ లేదు. ఇప్పటివరకు కన్ఫామ్ అవుతున్నది ఏంటంటే మోహన్ బాబు రాచకొండ కమిషనర్ పోలీస్కి అయితే కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేసి, ఆ కంప్లైంట్లో ఏముంది, ప్రధానంగా కొడుకు కోడలు మనోజ్ వాళ్ళ భార్య మౌనిక వీళ్ళిద్దరు కలిసి నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు, నా ప్రాణానికి హాని ఉంది, నా ప్రాపర్టీ మాదాపూర్లో ఉండే నా ఇల్లుని ఆఫీస్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు, ఆ రెండు ఆస్తులు విడిపించండి, నా ప్రాణాలకు సెక్యూరిటీ ఇవ్వండి, వాళ్ళ మీద లీగల్ చర్య తీసుకోండి అనేది ఆయన కంప్లైంట్లో సారాంశం. ఇంకా చాలా అలిగేషన్స్ మనోజ్ మీద చేశాడు. దానికి మనోజ్ కూడా ఏంటంటే పహాడీషరీఫ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. బట్ మోహన్ బాబు మీద కానీ విష్ణు మీద కానీ కంప్లైంట్ లేదు.